ఇప్పుడు కొంతమంది ఎస్సీ ఎస్టీ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు క్రిస్టియన్స్గా కన్వర్ట్ అవుతుంటారు. క్రిస్టియన్స్గా కన్వర్ట్ అయిన తర్వాత కూడా ఈ ఎస్సీ ఎస్టీ యాక్ట్ అనేది ఒకటి ఉంది కదా, అది వర్తిస్తుందా వాళ్ళకి?
మీరు మాట్లాడేది ఆంధ్రప్రదేశ్ రీసెంట్‌గా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన తీర్పు గురించే కదా!
అవును.
ఓకే. నేను దాని మీద క్లారిటీ ఇస్తా. సో, ఇక్కడ ఏమైందంటే బాపట్ల జిల్లాలో పిట్టలవారిపాలెం అనే ఒక ఊర్లో ఆనంద్ అనే పర్సన్, ఆయన సర్ నేమ్ వచ్చేసి చింతాడ ఆనంద్. సో, చింతాడ ఆనంద్ అనే పర్సన్ ఒక పాస్టర్ లాగా చర్చ్‌లో పనిచేస్తున్నాడు. అతను యాక్చువల్లీ ముందు ఎస్సీ, ఎస్టీ ఉండే. కానీ తర్వాత క్రిస్టియన్‌లా మారి అక్కడ చర్చ్‌కి పాస్టర్ అయ్యి అక్కడ వాళ్ళ ప్రేయర్స్ అవన్నీ చేయడం, ఆ చర్చ్ అనేది చూసుకోవడం అయినా చేస్తుండే. సో, అక్కడ ఏమైందంటే అతనికి ఉన్న రామరెడ్డి అనే ఒక పర్సన్‌కి ఒక గొడవ అనేది అయింది. సో, ఏ ఆ గొడవలో కూడా ఎట్లా అంటే ఈ చర్చ్‌కి సంబంధించిన కొన్ని లావాదేవీలు దేనికో గొడవ అయింది వాళ్ళిద్దరు బేసికల్లీ. గొడవ ఏమైంది? గొడవ అయినప్పుడు ఈ పర్సన్ ఊకోకుండా ఈ చింతాడ ఆనంద్ ఎళ్లి కంప్లెయింట్ పెట్టిండు. పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ పెట్టిండు. ఏమని పెట్టిండంటే S C S T, S C S T act ఏదైతే ఉందో అట్రాసిటీ కేసు అనేది ఈయన మీద పెట్టడం జరిగింది. సో, పెట్టినప్పుడు వీళ్ళు హైకోర్ట్‌కి వెళ్తే అక్కడ ఏం హైకోర్ట్ ఏం చెప్పిందంటే ఒక్కసారి ఎస్సీ, ఎస్టీ నుంచి నువ్వు క్రిస్టియన్‌కి మారినవు. అంటే ఒక్కసారి మతం మారిన తర్వాత నువ్వే నువ్వు క్రిస్టియన్‌వి అయితావు. కానీ ఎస్సీ, ఎస్టీ కావు. సో, నీకు ఇంకా కూడా ఎస్సీ, ఎస్టీ ఆహ్, ఏదైతే ప్రావిజన్స్ ఉంటాయో ఆ యాక్ట్ అనేది నీకు అప్లై కాదు. అంటే నీకు ఆహ్, అదే ఆహ్, ఎస్సీ, ఎస్టీ అనేది ఎందుకుంటది ఇంకా? నువ్వు క్రిస్టియన్‌లా మారినంక అనేసి వాళ్ళని మందలించి మరి నీకు ఎస్సీ, ఎస్టీ కేస్ అనేది వర్తించదు. మిగతా ఏవేవైతే అఫెన్సెస్ ఏవైతే ఉన్నాయో ఆ దాని మీద నువ్వు కేసు పెట్టుకో. కానీ ఎస్సీ, ఎస్టీకి సంబంధించిన యాక్ట్ అయితే నీకు అప్లై కాదు. నువ్వు వేరే ఏదైనా కేసు పెట్టాలనుకుంటే మాత్రం పెట్టుకో అని చెప్పేసి ఈ కేసులో ఈ యాక్ట్ ఏదైతే ఉందో అది మాత్రం కొట్టేయడం చేసి కొట్టేయడం జరిగింది. అండ్ అతన్ని ఈ రామిరెడ్డి అనే ఆహ్, అనే పర్సన్ మీద ఎట్లాంటి అఫెన్సెస్ లేకుండా చేశారు.
సో ఇప్పుడు యాజ్ ఏ లాయర్గా దీని మీద మీ అభిప్రాయం ఏంటి? ఇది రైటా రాంగా?
Hundred percent right. ఇప్పుడు అతను ఆల్రెడీ ఎస్సీ, ఎస్టీ అని అనుకుంటాం. ఒక పర్సన్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఆయన పుట్టడం ఒక ఒక క్యాస్ట్‌లో పుట్టిండు అయిపోయింది. ఎస్సీ, ఎస్టీ అయినా కానీ ఏ caste అయినా సరే, ఇప్పుడు నేను ఎస్సీ, ఎస్టీ అంటలేను. ఏదో ఒక క్యాస్ట్‌లో పుట్టిండు అయిపోయింది. పెరిగిన తర్వాత అతను మతం మార్చుకోవాలనుకున్నాడు. సో, ఆ caste మార్చుకొని, ఆ మతం మార్చుకొని ఒక క్రిస్టియన్ అయితే అతనికి క్రిస్టియను అక్కడి నుంచి వచ్చేవన్నీ అవైలబుల్ ఉండాలి. మళ్ళీ ఎస్టీ, ఎస్సీ యాక్ట్ ఇవన్నీ అవైలబుల్ ఉండాలంటే ఏందన్నట్టు? అంటే ఇది కావాలా? అది కావాలన్నట్టా? ఏదో ఒకటి ఎంచుకున్నది ఆయన్నే కదా! సో, ఆ ఎంచుకున్న తర్వాత ఒకసారి క్రిస్టియన్ అని చెప్పుకున్న తర్వాత మళ్ళీ ఎస్సీ, ఎస్టీ అని ఎందుకు క్లెయిమ్ చేసుకుంటాడు? అది కానిది కానప్పుడు. ఇది వద్దనుకునే కదా ఇంకో దిక్కెళ్ళిండు. ఇది ఎస్సీ, ఎస్టీ వద్దనుకునే క్రిస్టియన్‌లా మారిండు. సో, మారిన తర్వాత మళ్ళా నీకు జస్ట్ నీకేదో కష్టం వచ్చింది, నీకు ప్రాబ్లమ్ వచ్చిందని చెప్పేసి ఇప్పుడు నాకు అవసరం అని చెప్పేసి నీ ఎస్సీ, ఎస్టీ యాక్ట్ ఎందుకు వాడుకుంటారు? తప్పు కదా! నీకు అంత ఎథికల్లీ నీకు అది కూడా త ఎథికల్లీ కూడా తప్పు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు క్రిస్టియన్ లాగా ఉన్నప్పుడు క్రిస్టియన్ యాక్ట్ కిందకి పో. నువ్వు క్రిస్టియన్ లాగా ఏదైతే జనరల్‌గా అందరికీ ఎట్లాంటి అవైలబిలిటీస్ ఉన్నాయో జనరల్ పబ్లిక్ అట్లుండు. ఒక స్పెషల్‌గా ఎస్సీ ఎస్సీ యాక్ట్ ఎవరికైతే స్పెషల్‌గా ఎస్సీ, ఎస్టీ వాళ్ళకే ఉంది. ఎందుకు ఉంది అంటే వాళ్ళు బ్యాక్వర్డ్ పీపుల్ అని చెప్పేసి వాళ్ళకి అట్రాసిటీస్ ఎక్కువైపోతున్నాయి రోజు రోజుకి. వాళ్ళకి అట్రాసిటీస్ నుంచి కాపాడాలని చెప్పేసి పెట్టిన యాక్ట్ అది. సో, అన్ అదంతా వదిలేసుకొని క్రిస్టియన్‌లా మారావు. మారిన తర్వాత నీకు ఇది, అది అంటే ఎట్లయితది? కాదు కదా!
సో, ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి రిజర్వేషన్స్ ఉంటాయి. సో, వన్స్ వాళ్ళు క్రిస్టియన్‌గా మారిన తర్వాత ఈ రిజర్వేషన్స్ కూడా వర్తిస్తాయంటారా వాళ్ళకి?
ఇప్పుడు ఇప్పుడు రిజర్వేషన్స్ అనేది ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళు సర్టిఫికేట్లు ఏదైతే పెట్టుకున్నారో దాన్ని బట్టి వాళ్ళకి ఎంత ఉన్నదో అంతే ఉంటది. వాళ్ళకిచ్చే రిజర్వేషన్ ఎంత ఉంటదో అంత ఇస్తారు. బ- ఇప్పుడు వాళ్ళు క్రిస్టియన్ లాగా మారితే మాత్రం ఇప్పటికైతే రిజర్వేషన్ విషయంలో ఏం మార్పులు చేర్పులు జరగలేదు. ఇది ఫస్ట్ టైం జరుగుతుంది కాబట్టి మనం ఈరోజు కూర్చొని మాట్లాడుతున్నాం యాక్చువల్లీ. సో, ఇది ఒక యాక్చువల్లీ ఒక మంచి పరిణామం. ఎందుకంటే రెండు క్యాస్ట్‌లు, రెండు రిలీజియన్స్ ఎంజాయ్ చేయడం కరెక్ట్ కాదు. ఏదైనా ఒకటే చూస్ చేసుకొని దాని ప్రకారం వెళ్ళడం బెటర్. ఏదో కన్‌ఫ్యూజన్ కూడా ఉండదు.
ఓకే.